Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ప్రతిరోజు రైతన్నలకు ఉపయోగపడే విధంగా వ్యవసాయంకు సంబంధించిన అన్ని తీర్ల ముచ్చట్లను వినిపించుడే కాకుండా ప్రతి మంగళ శుక్రవారాల్లో రైతన్నలు ప్రత్యక్షంగా ఫోన్ ద్వారా వ్యవసాయంలో అనుభవజ్ఞులైన శాస్త్రవేత్తలతో వివిధ రకాల అంశాల గురించి తమ సందేహాలను అడిగి తెలుసుకునేలా ప్రత్యక్ష ఫోన్ ఇన్ ప్రసారం చేస్తుంది akashvani adilabad వంద పాయింట్ రెండు FM. మరి ఇలా సాంద్ర పద్ధతిలో గొర్రెలు మేకల పెంపకం, ఎన్.ఎల్.ఎం సబ్సిడి గురించి రైతు శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, సందేహాలకు సమాధానాలిస్తారు adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి Dr v suresh. మరి మీరు ఈ కార్యక్రమానికి చేయవలసిన ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఇది adilabad కోడ్, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ముందుగా వాతావరణం. ఉమ్మడి adilabad జిల్లా వ్యాప్తంగా ప్రధానంగా ఎండగా ఉండి అక్కడక్కడ మేఘావృతమై ఉండే. గాలిలో ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఏడు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత ఇరవై మూడు డిగ్రీల సెల్సియస్గా నమోదయ్యాయి. గాలిలో తేమ నలభై శాతంగా ఉండే. గాలి వేగం గంటకు నాలుగు కిలోమీటర్లు. మార్కెట్ ధరలు: సోయాబీన్ క్వింటాల్కి నాలుగు వేల నాలుగు వందల యాభై, శనగలు ఐదు వేల రెండు వందల యాభై, కందులు క్వింటాల్కి తొమ్మిది వేల నాలుగు వందలు. ఇది వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా. రైతు సోదరులు, ఇయలటి అంశం సాంద్ర పద్ధతిలో గొర్రెలు మేకల పెంపకం ఇంకా ఎన్.ఎల్.ఎం సబ్సిడి గురించి. అంశం గురించి మీకేమైనా సందేహాలుంటే మీరు ఫోన్ చేసి adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి Dr v suresh గారిని అడగచ్చు. కార్యక్రమానికి చేయవలసిన ఫోన్ నంబర్లు ఇంకోసారి చెప్తున్నా, సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు ఇది adilabad కోడ్, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. నమస్కారం సార్.
నమస్కారములు.
సార్ చెప్పండి, అయితే ఇప్పుడు కొంత బాగా మంది అయితే వ్యవసాయంతో పాటే పాడి పంటలు ఇవి కూడా చేస్తుంటారు కదా, పాడి పశువుల పెంపకం.
అవును.
మరి ఈ గొర్రెలు మేకల పెంపకం సాంద్ర పద్ధతిలో ఎట్లా చేస్తారు? అసలు ఈ సాంద్ర పద్ధతి అంటే ఏంటి?
ముఖ్యంగా సాంద్ర పద్ధతి అంటే మనకు పురాతన కాలంలో ఈ గొర్రెలు, మేకల్ని బయట తీసుకుపోయి ఆహ్, పచ్చిక బయళ్ళు ఏదైతే ఉంటాయో వాటిళ్ళలో మేపేది. కానీ ఇప్పుడు రైతులు ఏం చేస్తున్నారంటే అన్ని భూములలో కూడా కమర్షియల్ క్రాప్స్ పండిస్తున్నారు.
అవును.
కాబట్టి ఈ పచ్చిక బయళ్ళు ఏదైతే దూరలు అంటామో వాటి హ్మ్, ఏరియా అనేటువంటిది తగ్గిపోయింది. కాబట్టి ఈ గొర్రెల్ని మేప మేకల్ని మేపడానికి స్థలం లేదు. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే ఇప్పుడు సాంద్ర పద్ధతిలో ఈ గొర్రెల్ని, మేకల్ని పెంచడం అనేటువంటిది చేస్తున్నాం. సాంద్ర పద్ధతి అంటే షెడ్డులో షెడ్డు లోపలనే ఉంచి జీవాలకు గో మేకలకు కావలసినటువంటి గడ్డి, దాన, నీరు ఇవన్నీ కూడా ఇచ్చుకుంటూ వాటిని పెంచడం. దీన్ని సాంద్ర పద్ధతి అంటాం.
అంటే ఇక బయటకి పంపించలేక అన్నట్టుగా.
బయటకు పంపించుడు లేక.
హ్మ్.
ఈ పెంచే పద్ధతులు మూడు రకాలుగా ఉంటవి. పురాతన కాలమైనలో చేసినటువంటి విస్తృత మేపు పద్ధతి, పాక్షిక సాంద్ర పద్ధతి, అదేవిధంగా సాంద్ర పద్ధతి.
హ్మ్.
పాక్షిక సాంద్ర పద్ధతి అంటే మనము ఓ కావలసినటువంటి గడ్డిని బయట తినిపించి దాననేమో షెడ్లోకి వచ్చిన తర్వాత వేయడం. ఈ విధంగా చేస్తూ ఉంటే దాన్ని పాక్షిక సాంద్ర పద్ధతి అంటుంటాము.
హ్మ్.
ఈ విధంగా మనం సాంద్ర పద్ధతిలో ఈ ఈ కాలంలో ఎక్కువ మంది రైతులు ఈ వైపుగా మనకు ముందుకెళ్తున్నారు ఈ సాంద్ర పద్ధతిలో మేపడానికి.
హ్మ్. అయితే ఆహ్, ఇప్పుడు ప్రస్తుతం గొర్రెల, మేకల మాంసానికి ఏ ర ఏ రకమైన డిమాండ్ నడుస్తుంది?
ముఖ్యంగా మన దగ్గర చూసుకున్నట్లయితే గొర్రెలు, మేకల మాంసానికి చాలా అధిక డిమాండ్ ఉన్నది. దీని రేటు చూస్తేనే తెలుస్తుంది మనకు. ముఖ్యంగా ఇప్పుడు మన దగ్గర ఆరు వందల నుంచి ఎనిమిది వందల వరకు కూడా రేటు పలుకుతుంది. కాబట్టి గొర్రెల మాంసానికి, మేక మాంసానికి ఈ అంటే బాగా డిమాండ్ ఉంది.
హ్మ్.
వాటికి యొక్క రుచికరంగా ఉండడము, అదేవిధంగా ప్రోటీన్ మాంసకృతుల శాతం అధికంగా ఉండడము అనేటువంటివి ఇవన్నీ కూడా మన ప్రాంతంలో, ఈ ముఖ్యంగా తెలంగాణ ప్రాంతంలో కూడా అధిక డిమాండ్ అనేటువంటిది ఈ మాంసానికి ఉంది.
హ్మ్. హ్మ్. అయితే ఈ సాంద్ర పద్ధతిలో ఆహ్, జీవాల పోషణకు కావలసిన వసతుల గురించి చెప్పండి.
ముఖ్యంగా వసతులు చూసుకున్నట్లయితే షెడ్ కావాలి వీటికి.
హ్మ్.
అదేవిధంగా ఒక గడ్డి కత్తిరించే యంత్రం కావాలి. పశువులకు ఈ మేత తొట్టిలు, అంటే ఈ జీవాలకు మేత తొట్టిలు, నీటి తొట్టిలు, అదేవిధంగా పశుగ్రాసాల్ని పెంచడము, అదేవిధంగా జీవాలు కావాలి, మేకలు కావాలి, లేకపోతే వాటికి పొట్టేళ్ళు కావాలి.
అవును. హ్మ్.
అదేవిధంగా లేబర్ కూడా అవసరం పడుతుంది. ఒక వంద జీవాలకు ఒక లేబర్ చొప్పున మనం చూసుకోవడానికి అవసరం పడుతుంది.
చూసుకోవడానికి. అయితే సెపరేట్ సెపరేటా సార్ గొర్రెలకు, మేకలకు?
కూలీలు గొర్రెలు కానీ మేకలు కానీ మనకున్న మార్కెట్ని బట్టి గొర్రెల్ని పెంచుకోవచ్చు, మేకల్ని పెంచుకోవచ్చు.
హ్మ్. మేకలు పెంచుకోవచ్చు. అయితే వీటికి పాక లేకుంటే అంటే ఖాళీ స్థలం ఎంతవరకు ఉండాలి?
ముఖ్యంగా ఈ పాక నిర్మాణము అనేటువంటిది మనకున్న భూమిలో భూమిని బట్టి చేసుకుంటాము.
హ్మ్.
మామూలుగా మనకు వంద జీవాలుంటే ఐదు ఎకరాల వరకు స్థలం పడుతుంది.
హ్మ్. స్థలం పడుతుంది.
ఐదు ఎకరాలలో కొంత ఒక నాలుగు గుంటల స్థలంలో మనం ఈ పాకను నిర్మించుకోవాలి.
హ్మ్.
పాక నిర్మించుకునేటప్పుడు ప్రతి జీవానికి కూడా తొమ్మిది చదరపు అడుగులు ఉండేటట్లుగా చూసుకోవాలి. అదే పొట్టేలుకైతే ఇరవై చదరపు అడుగులుగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఈ
దీంట్లో నేల కూడా ఏ విధంగా ఉండాలో చూసుకోవచ్చు కదా! అంటే
ఆ నేల అనేటువంటిది మనకు ఈ స్లూప్ కొద్దిగా పెట్ట పెట్టాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఈ మూత్రం పోసినా కానీ పేడ వేసినా కానీ బయటకు వెళ్ళిపోయే విధంగా మనం చూసుకోవాలి. ఈ మధ్యన ఏం చేస్తున్నారంటే షెడ్ లోపల ఒక ఎత్తైన ప్రాంతంలో ఈ చెక్కలు కొట్టడం కానివ్వండి, ఒక లేయర్‌గా ఏర్పడతారు ఏర్పాటు చేసి వాటిపైన పెంచుతుండ్రు.
హ్మ్.
అది యు మూత్రం చేసినప్పుడు అది కింద కిందెళ్ళిపోతది, జారిపోతది.
కిందికి జారిపోతుంది.
ఈ విధంగా ఏర్పాట్లు కూడా చేసుకోవడం అనేటువంటిది చేస్తున్నారు.
हर जोखिम से निकल कर फसल आए, सुरक्षित हो जाए। फसल बीमा से हर किसान अब आत्मनिर्भर हो जाए।
संकट के समय प्रधानमंत्री फसल बीमा योजना किसानों के लिए वरदान है।
अब सूखा पड़े या बाढ़ आ जाए, कोई डर नहीं। अब ओले पड़े या कीट पतंगे फसल खा जाएं, कोई फिक्र नहीं, क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
क्योंकि हमने लिया है प्रधानमंत्री फसल बीमा।
बुआई से फसल कटाई तक हर जोखिम का दावा, न्यूनतम प्रीमियम पर अधिकतम भुगतान का वादा।
योजना से हर साल जुड़ रहे हैं पाँच करोड़ से ज्यादा किसान। अब आपकी है बारी।
नजदीकी कृषि कार्यालय, सहकारी समिति, बैंक शाखा, अधिकृत बीमा कंपनी या जन सेवा केंद्र में स्वेच्छा से करा सकते हैं पंजीकरण।
फसल बीमा पोर्टल या फसल बीमा ऐप द्वारा भी कराया जा सकता है पंजीकरण।
प्रधानमंत्री फसल बीमा योजना, आपकी फसलों का संपूर्ण सुरक्षा कवच। कृषि एवं किसान कल्याण मंत्रालय, भारत सरकार।
ఇది వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు కిసాన్ వాణి. శ్రోతలు, ఇయలటి కిసాన్ వాణిలో ప్రత్యక్ష ఫోన్ ఇన్ కార్యక్రమం నడుస్తుంది. ఇయలటి అంశం సాంద్ర పద్ధతిలో గొర్రెలు మేకల పెంపకం, ఎన్ ఎల్ ఎం సబ్సిడి గురించి. ఈ అంశం గురించి మీకేమైనా సందేహాలుంటే ఈ కార్యక్రమానికి ఫోన్ చేయొచ్చు. మీరు అడిగిన ప్రశ్నలు సందేహాలకు సమాధానాలు ఇస్తారు adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ v suresh. ఇప్పుడైతే కార్యక్రమంలో శ్రోత ఫోన్ చేసిండ్రు. హలో
హలో, నా పేరు ప్రశాంత్
ప్రశాంత్, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
అనుకుంటా.
అనుకుంటా.
హలో! హలో!
చెప్పండి.
నమస్కారం ప్రశాంత్ గారు. అడగండి మీ ప్రశ్న.
సార్ సార్
హలో! ఆ! నమస్కారం చెప్పండి.
నమస్కారం.
అడగండి, మీరు ఏం అడగాలనుకుంటున్నారు?
గొ గొర్రెలు, మేకల గురించి ఏమైనా ప్రశ్న అడగాలనుకుంటుండ్రా?
అవును సార్, ఇప్పుడు యాభై గొర్రెలు ఉన్నాయి.
చెప్పండి. ఆ!
ఇప్పుడు మేపుతున్నాము.
ఆ!
ఇప్పుడు గడ్డి కూడా లేదు, ఇప్పుడు ఎండాకాలం కదా, ఇక
అవును.
ఎట్లా చేస్తారు?
ఇప్పుడు మనకు గడ్డి లేని సమయంలో ఏం జేయాలంటే, ఈ ఆహ్, కుటారుంటది గదా! ఈ తొగరి కుటారు తొగరి కుటారు గాని, లేకపోతే సోయాబీన్ కుటారు గానివ్వండి,
అవును సార్. శనగ కూట ఉన్నది.
శనగ కుటారు గానివ్వండి, వీటిని నిల్వ చేసుకోవాలా. తడకుండా చూసుకోవాలా. రోజు కొద్దిగా యేసుకుంటూ, అదేవిధంగా దీంతో పాటు దానా అనేటువంటిది దొరుకుతది మీకు మార్కెట్‌లో.
అవును.
దాన గూడా ఎయ్యాలి. ఒక ఆహ్, జీవానికచ్చేసి మనం వంద నుంచి వంద యాభై గ్రాముల దానా, అదేవిధంగా ఈ ఎండుగడ్డి ఏసినట్లయితే నీళ్లు గూడా బాగా ఇవ్వాలి. ఈ విధంగా ఇచ్చినట్లయితే మంచి బరువు పెరుగుతది. మీరు ఒకసారి దానా ఏసి చూడండి.
దానా ఏది వేసుడు?
ఈ దాన పశువుల దానా అనేటువంటిది దొరుకుతది.
ఎక్కడ?
ఇది మీకు మెడికల్‌లో దొరుకుతది. అదేవిధంగా మీరు ఈ చలిమెడ ఫీడ్స్ అని ఆ! వా అక్కడ దొరుకుతది ఎక్కువగా. కరీంనగర్ ఆ ప్రాంతంలో. మీరు కావాల్సుంటే మీరు పశువైద్యాధికారిని సంప్రదిస్తే మీకు అడ్రస్ చెప్తారు. మీరు తెప్పించుకోవచ్చు దాన గూడా.
అక్కడి నుంచి ఇక్కడ తీసుకురావాలి.
తీసుకోవచ్చు. ఎండాకాలంలో ఈ గడ్డి ఉండదు కాబట్టి దాన మీదనే మనం మెయింటైన్ చేసుకోవచ్చు వీటిని జీవాలు.
అదే గడ్డి లేదు కదా ఇప్పుడు, ఆల్రెడీ అయిపోయింది మొత్తం కానీ గడ్డి.
అవును. అవును. ఈ విధంగా పెంచుకుంటే మీరు బరువు బాగా పెరుగుతది దానా ఏసినట్లయితే. మీరు చేసి చూడండి ఈ విధంగా.
ఎట్లా కుంటలు సార్?
దానొచ్చేసి మీకు పద్దెనిమిది వందల నుంచి రెండు వేల వరకు ఉంటది క్వింటాలు.
ఎట్లా కుంటాలా?
ఆ! క్వింటాలు. ఒక క్వింటాల్ వచ్చేసి పద్దెనిమిది వందల నుంచి రెండు వేలు ఉంటది.
కుంటాలు
ఒక జీవానికి వచ్చేసి రోజుకు వంద, వంద యాభై గ్రాములు వేస్తే సరిపోతది దానికి. వంద గ్రాములు.
సరిపోతుందా?
అవును.
అంటే
అది అడ్రస్
అడ్రస్ ఇంకోసారా?
అడ్రసా? అడ్రస్ మీకు మా డైరీలో ఉంటది, చెప్తాను. చెలిమేడ ఫీడ్స్ అని ఉంటది. వాళ్ళ దగ్గర ఉంటది.
అదే ఫోన్ నెంబర్ ఇస్తే ఒకసారి ఫోన్ చేస్తుంటుంది.
దాన. ఆ! ఫోను నంబర్స్ మీకు ఇస్తాను. నేను లాస్ట్‌లో ఫోను నంబర్ ఇస్తా. మీరు ఎప్పుడైనా నాకు ఫోను చేస్తే మీకు అడ్రస్ చెప్తాను. వాళ్ళ ఫోను నంబర్ ఇస్తా.
సరే
హ్మ్.
కార్యక్రమం చివరి వరకు వినండి. మీకు సార్ ఫోన్ నంబరు అప్పుడు చెప్తారు. మీరు రాసుకుంటే మళ్ళీ ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఫోన్ చేయొచ్చు.
సరే, ఓకే మేడం,
హ్మ్. సరే.
ధన్యవాదాలు.
సరే.
సార్, ఇప్పటివరకు ఇప్పుడు సాంద్ర పద్ధతిలో పెంచాలంటే నేల, పాక, ఖాళీ స్థలం ఎంత ఉండాలని మాట్లాడుకున్నాం కదా.
అవును.
అయితే ఇంతకుముందు చెప్పిన మీరు గడ్డి కత్తిరించే మిషన్ కూడా ఉండాలి అని, ఇది ఏ విధంగా ఉంటుంది?
అవును. ముఖ్యంగా గడ్డి కత్తిరించే యంత్రం ఎందుకంటే, ఈ గడ్డి వేస్టేజ్ అనేటువంటిది ఎక్కువ కాకుండా మనకు ఈ గడ్డి కత్తిరించే యంత్రాన్ని వాడతాం.
హ్మ్.
ఇది ఒక హవర్‌కి నాలుగు నుంచి ఐదు క్వింటాల గడ్డిని కత్తిరించే యంత్రం ఉన్నట్లయితే, మనము ఈ సాంద్ర పద్ధతిలో మనకు అవసరాన్ని బట్టి అంత గడ్డి కత్తిరించి మనం వాటికి ఇవ్వచ్చన్నట్టు.
హ్మ్. అంటే ఎంత అవసరం ఉంటుందో అంతవరకు పెంచుకొని మిగతాది కట్ చేసుకోవచ్చు అన్నట్టు.
అంట అట్లా కాదు. మనము గడ్డి కత్తిరించే యంత్రము ఎట్లుంటదంటే, ఇప్పుడు మనం గడ్డి కత్తిరిస్తాం గదా!
హ్మ్.
ఆహ్, మన పొలంలో. కత్తిరించిన వెంటనే మనము యంత్రంలో ఏసినట్లయితే ఒక గంటలో మనకు నాలుగు, ఐదు క్వింటాలు రావాల.
హ్మ్. వచ్చేస్తే ఆ!
ఆ విధంగా వచ్చినట్లయితే దానికి సరిపడేంత వంద జీవాలకు సరిపడేంత ఆహ్, గడ్డి కత్ కత్తిరించొచ్చన్నట్టు.
గడ్డి వస్తుంది. అయితే మరి వీటికి ఇప్పుడు నీటి తొట్టి ఏ విధంగా ఉం- ఉంటారు?
ముఖ్యంగా మనకు నీరు అనేటువంటిది చాలా ముఖ్యము. జీవాలకు నీటి తొట్టి అనేటువంటిది మనము ఈ పాక లోపల ఏర్పాటు చేసుకోవచ్చు.
హ్మ్.
లేకపోతే పాక బయట ఏదైతే ఖాళీ స్థలం ఉంటుందో దాంట్లో పొడవుగా ఏర్పాటు చేసుకొని వాటిలో నీరు అనేటువంటిది స్వచ్ఛమైనటువంటి నీరు మనము ఉంచుకోవాలి.
హ్మ్. ఇప్పుడు ఎండాకాలంలో ఎక్కువ అవసరం పడుతుంది.
వాటికి ఎండాకాలంలో అవి ఎప్పుడు పడితే అప్పుడు తాగేటట్లుగా కూడా మనం ఉంచుకున్నట్లయితే వాటికి ఇమ్యూనిటీ అంటే రోగనిరోధక శక్తి పెరుగుతది.
హ్మ్. ఉంచుకుంటుంది.
అదేవిధంగా డీహైడ్రేషన్ అనేటువంటిది కాకుండా మనం చూసుకోవచ్చు.
మరి అయితే వీటికి సరిపడా పశుగ్రాసాలను ఏ విధంగా పెంచుకోవాలా?
ముఖ్యంగా మనకు వంద జీవాలు ఉన్నట్లయితే ఐదు ఎకరాల స్థలం, ఐదు ఎకరాల గడ్డిని కేటాయించుకోవాలి. ఐదు ఎకరాలలో నాలుగు ఎకరాలు జొన్న లేదా మొక్కజొన్న పెంచుకోవాలి, ధాన్యపు జాతి రకం.
హ్మ్.
ఈ మిగతా ఒక ఎకరంలో మాంసకృతులు ఇచ్చేటువంటి లూసర్న్ కానీ, హెడ్జ్ లూసర్న్ కానీ, బర్సీం కానీ, ఇలాంటి పిల్లి పెసర, అలసంద ఇలాంటి కాయజాతి పశుగ్రాసాన్ని పెంచుకోవాలి. ఈ రెండింటిని కూడా మనం కలిపి వేసుకున్నట్లయితే వీటి యొక్క బరువు పెరుగుదల అనేటువంటిది ఎక్కువగా ఉంటుంది. ఓన్లీ మనము జొన్న, మొక్కజొన్న వేసుకున్నట్లయితే వాటిలో కార్బోహైడ్రేట్సే ఉంటాయి, బరువు పెరుగుదల అనేటువంటిది ఉండదు.
హ్మ్.
కాబట్టి మనం మాంసకృతులు అందించేటువంటి గడ్డి జాతులు ఏవైతే అలసంద, పిల్లి పెసర, హెడ్జ్ లూసర్న్ ఇవి ఉంటాయో వీటిని కూడా మనం వేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
అయితే ఇందులో పశుగ్రాసపు చెట్లు కూడా ఉంటాయి కదా, వీటిని ఏ విధంగా పెంచుకోవాలి?
ముఖ్యంగా మనకు ఈ ఐదు ఎకరాల పొలం ఏదైతే ఉంటుందో ఐదు ఎకరాల పొలంలో మొత్తం చుట్టూత అంటే గట్టు పొంట మొత్తము ఈ చెట్లను పెంచుకోవాలి.
హ్మ్.
చెట్లల్లో ముఖ్యంగా సుబాబులు పెంచుకోవచ్చు, అవిసె చెట్లు పెంచుకోవచ్చు. ఇలాంటివి చెట్లు పెంచుకున్నట్లయితే వాటి నుంచి కూడా మనం పశుగ్రాసం అనేటువంటిది తీసుకోవచ్చు.
అంటే మనం పంచుకునే అంటే ఇప్పుడు మనం ఏమైనా మామూలుగా పండించుకునే పంటలు కాకుండా వీటి కోసం ప్రత్యేకంగా గట్టు పంట దూరపున
పంటలు కాకుండా గట్టు పొంట అంటే మొత్తం దూర పొంట మొత్తం సుబాబులు పెంచుకోవాలి. లేకపోతే తుమ్మ కానివ్వండి, అవిసె కానివ్వండి, ఇలాంటి చెట్లు పెంచుకున్నట్లయితే వాటి యొక్క ఆకుల్ని మనము ఈ పశుగ్రాసంగా యూజ్ చేసుకోవచ్చు.
పెంచుకుంటే ఉపయోగించవచ్చు. అయితే జీవాలను ఏ విధంగా ఎంపిక చేసుకోబడుతుంది మరి ఇంట్లో?
ముఖ్యంగా ఈ జీవాల ఎంపిక అనేటువంటిది ఒక సంవత్సరం నుంచి ఒకటిన్నర సంవత్సరాల వయసున్న జీవాల్ని మనము ఎంపిక చేసుకోవాలి, ఆడజీవాలైతే. మరియు ఈ వీటికి మనం చూసినట్లయితే వాటి యొక్క వ్యాక్సినేషన్ షెడ్యూల్ అంటే టీకాలు ఏమైనా ఇచ్చిండ్రా, ఇవ్వలేదా, వ్యాధులు ఉన్నాయా లేవా, ఆ జీవాలు అనేటువంటివి ఆరోగ్యవంతంగా ఉన్నాయా అనేటువంటి చూసుకొని మనం ఎంపిక చేసుకోవాలి.
అవును.
అదేవిధంగా ఈ ఎంపిక చేసుకునేటప్పుడు కొంత సూడు ఉన్నటువంటి జీవాల్ని ఎంపిక చేసుకున్నట్లయితే మనకు తొందరగా మంద అనేటువంటిది అభివృద్ధి చెందడం అనేటువంటిది చెందుతుంది.
ఇంకా ఈ సాంద్ర పద్ధతిలో మేకలు గొర్రెల పెంపకం గురించి తెలుసుకునే ముందు ఒక ప్రకటన.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన.
లభించును పెన్షన్ ఆధారం, కడింకా రైతు నిరాధారం, ఆనందాలతో అనుబంధం, వృద్ధాప్యం సుఖ సంతోషాలు, సురక్షితమౌను అన్నదాత, సురక్షితమౌను అన్నదాత.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ధన్ యోజన ద్వారా సన్నా చిన్నకారు రైతుల భవిష్యత్తు అవుతుంది సురక్షితం.
అలాగే అరవై ఏళ్ల వయసు నుంచి నెలకు మూడు వేల రూపాయల పెన్షన్ లభించడం సునిశ్చితం.
పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వయసున్న రైతులు నెలకు యాభై ఐదు రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు చెల్లించి ఇందులో చేరవచ్చు.
ఈ సహకార పెన్షన్ పథకంలో ప్రభుత్వం అందిస్తుంది సమాన భాగస్వామ్యం.
రైతు సోదరులందరూ ఈ పథకం యొక్క ప్రయోజనం పొందడం కోసం ప్రజాసేవా కేంద్రానికి వెళ్ళండి.
మీ పేరు ఉచితంగా నమోదు చేసుకోండి.
ప్రధానమంత్రి కిసాన్ మాన్ ధన్ యోజన అన్నదాత పరిశ్రమకు గౌరవం, పెన్షన్తో సురక్షితం అవుతుంది వారి గృహం. వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ భారత ప్రభుత్వం ద్వారా జనహితార్థం జారీ.
ఇది మన యాస మన భాషలో ప్రసారం అవుతున్న మన FM Akashvani Adilabad వంద పాయింట్ రెండు మనస్సు నిండా. శ్రోతలు, సాంద్ర పద్ధతిలో గొర్రెలు మేకల పెంపకం ఇంకా ఎన్ ఎల్ ఎం సబ్సిడీ ఈ అంశం గురించి ఇలా ప్రత్యక్ష ఫోన్ ఇన్ నడుస్తుంది ఇయాల్టి కిసాన్ వాణి కార్యక్రమంలో. ఈ కార్యక్రమంలో రైతు సోదరులు చేసిన ఫోన్ చేసి తమ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. వీటికి adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ v suresh సమాధానాలు ఇస్తున్నారు స్టూడియోలో. మరి ఈ కార్యక్రమానికి మీరు చేయాల్సిన ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది adilabad కోడ్, రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబర్ రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఇప్పటి నుంచి అయితే ఏడు గొట్టి నలభై ఐదు నిమిషాల వరకు ఫోన్ చేయొచ్చు. ఫోన్ కాల్ తీసుకుందాం సార్.
అవును.
హలో, చెప్పండి, ఎక్కడి నుంచి ఫోన్ చేస్తున్నారు?
హలో, మేము జమ్నాపూర్ నుంచి చేస్తున్నామండి.
మీ పేరు?
నాగేష్.
నాగేష్. చెప్పండి.
నాగేష్ గారు.
హలో,
హలో నాగేష్ గారు నమస్కారము.
నమస్కారం సార్.
ఆ, మీ క్వశ్చన్ అడగండి.
సార్ మేము ఇక్కడ ఆవుల పెంపకం చేస్తాం సార్.
ఆ,
ఆవులు కానీ గేదెలు.
అవును.
అయితే ఇది ఇప్పుడు ఎమ్మెల్సీ వాళ్ళది లోన్ గురించి ఉన్నదట కదా సార్.
లోనా? ఈ ఆవులకు, గేదెలకు, పాడి పశువులకైతే మీకు ఈ హ్మ్, ప్రధానమంత్రి ప్రైమ్ మినిస్టరు పిఎంఈజీపీలో ఉన్నది. ఎంప్లాయ్మెంట్ జనరేషన్ స్కీమ్ అని ఒకటి ఉంది.
అవును.
ఆ, దాంట్లో ఉంది మీకు ఇరవై లక్షల వరకు మనము ఒక ప్రాజెక్ట్ ఉంటే దాంట్లో మీకు ఏడు లక్షల సబ్సిడీ వస్తుంది. ఒక లక్ష రూపాయలు మీరు పెట్టుకోవాలి, పన్నెండు లక్షల రూపాయలు లోన్ తీసుకోవాలి బ్యాంకు నుంచి. ఈ విధంగా మీరు పాడి పశువుల్ని డైరీ ఫామ్ పెట్టుకోదలుచుకుంటే మీకు ఏడు లక్షల వరకు సబ్సిడీ ఉంది, పిఎంఈజీపీవైలో ఉంది.
బ్యాంక్ నుంచా సార్? ఓకే సార్, ఇది మరి మేకల పెంపకం ఏమన్నా ఇది ఉందా సార్?
మేకల పెంపకం అయితే నేషనల్ లైవ్ స్టాక్ మిషన్ ఎన్ఎల్ఎంలో మీకు సబ్సిడీస్ ఉన్నాయి. మీరు ప్రాజెక్టు పెట్టుకునే దానికి మీకు భూమి కావాలి. ఒక ఐదు ఎకరాల భూమి ఉంటే మీరు ఈ ఆ, దీంట్లో మనకు ఎన్ఎల్ఎంలో పెట్టుకోవచ్చు. దీంట్లో వచ్చేసి సబ్సిడీ యాభై శాతం ఉంటుంది. మనం పెట్టుకునే ప్రాజెక్టు ఒక కోటి రూపాయలది ఉంటే యాభై లక్షలు సబ్సిడీ వస్తుంది. అదేవిధంగా మీరు ఒకవేళ ఎనభై లక్షలది పెట్టుకుంటే నలభై లక్షలు సబ్సిడీ వస్తుంది. ఆ విధంగా మనకు ఇరవై లక్షల నుంచి ఒక కోటి రూపాయల వరకు పెట్టుకోవచ్చు
ఒక కోటి రూపాయల వరకు పెట్టుకోవచ్చా సార్?
పెట్టుకోవచ్చు ప్రాజెక్టు.
ఐదు ఎకరాల కన్నా భూమి తక్కువ ఉంటే పెట్టుకోరాదా సార్?
ఐదు ఎకరాల కంటే తక్కువ ఉంటే తక్కువ పెట్టుకోవాలి మీరు.
తక్కువ పెట్టుకోవాలా?
ఒక ఆ, మీరు ఒక ఆ, నలభై లక్షలది పెట్టుకున్నారనుకోండి, ఇరవై లక్షలు సబ్సిడీ వస్తుంది, ఇరవై లక్షలది ఇరవై లక్షలు లోన్ అట్లా తీసుకు బ్యాంక్ లోన్ తీసుకోవాలి మీరు.
బ్యాంక్ లోన్ తీసుకోవాలా? ఓకే
ఈ విధంగా పెట్టుకోవచ్చు మీరు సబ్సిడీ స్కీమ్.
సార్, ఫస్ట్ మేము ఎంత కట్టాల్సి వస్తుంది అమౌంట్ ఫస్ట్?
మీరు టెన్ పర్సెంట్ బ్యాంకులో పేమెంట్ చేయాలి.
అమౌంట్ టెన్ పర్సెంటా సార్?
టెన్ పర్సెంట్ అంటే ఆ, ఒక కోటి రూపాయలది పది లక్షల రూపాయలు మీరు బ్యాంకులో ఇచ్చినట్లయితే మిగతా నలభై లక్షలు ఆయన లోన్ ఇస్తారు. యాభై లక్షలు అవుతాయి కదా. ఈ యాభై లక్షలలో మ్, యాభై లక్షలతోని ప్రాజెక్ట్స్ స్టార్ట్ చేయాలి.
అవును.
మీరు షెడ్ కట్టుకోవాలి, షెడ్ కట్టుకున్న తర్వాత మీ మేనేజరు ఏం చేస్తారంటే షెడ్ కట్టుకున్న పూర్తి అయిన తర్వాత దాన్ని ఫైల్ పంపిస్తే మీకు సబ్సిడీ అనేటువంటిది రెండు దఫాలుగా వస్తది. ఒకసారి ఇరవై ఐదు లక్షలు, ఇంకోసారి ఇరవై ఐదు లక్షలు. అంటే జీవాలు కొనుక్కోవడానికి, గొర్రెలు మేకల్ని కొనుక్కోవడానికి మీకు ఇరవై ఐదు లక్షలు ఒకసారి, మళ్ళీ మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత ఇరవై ఐదు లక్షలు.
ఇరవై ఐదు లక్షలు.
ఈ విధంగా రెండు సార్లు ఇస్తారు సబ్సిడీని.
ఓకే.
ఇంకా ఎన్ఎల్ఎంలో మీరు పాత షెడ్ కానీ అట్లాంటివి మీరు ఏమి చూపెట్టరాదు, కొత్త షెడ్ మాత్రమే కట్టుకోవాలి. ఐదు ఎకరాల భూమి ఉన్నట్లయితే కోటి రూపాయల ప్రాజెక్టు పెట్టుకోవచ్చు దీంట్లో.
ఒక ఇప్పుడు మూడు ఎకరాల వరకు భూమి ఉంటే సార్
మూడు ఎకరాల వరకు ఉంటే మీరు అరవై లక్షల వరకు తీసుకోవచ్చు. అరవై లక్షలలో ముప్పై లక్షలు లోన్ తీసుకోవాలా, ముప్పై లక్షలు సబ్సిడీ వస్తుంది.
ఒకటి తీసుకోవచ్చా? Okay sir.
ఆ, ఆ విధంగా చేయండి మీరు. మీకేమైనా కావాలంటే ప్రాజెక్ట్ రిపోర్ట్ కానీ మీ దగ్గరలో ఉన్న పశు వైద్య అధికారికి కలవండి. ఆ?
Okay sir, thank you sir.
సరే.
Nagesh గారు విన్నారు కదా, ఈ కార్యక్రమం చివరిలో సార్ది కూడా ఫోన్ నంబర్ ఇస్తారు.
అవునండి.
మళ్ళీ మీకు ఏమైనా సందేహాలు ఉంటే మీరు ఫోన్ చేసి అడగచ్చు.
ఓకేనండి.
ధన్యవాదాలు ఫోన్ చేసినందుకు.
సరే.
సార్ చెప్పండి, ఇప్పటివరకు జీవాలను ఏ విధంగా ఎంపిక చేయాలి ఈ అంశం గురించి మాట్లాడుకున్నాం కదా.
అవును.
ఇప్పుడు విత్తనపు అంటే వీటికి ఏ విధంగా ఎంపిక చేసుకోవాలా?
విత్తన పొట్టేలు అనేటువంటిది మనకు రెండు సంవత్సరాల నుంచి రెండున్నర సంవత్సరాల వయసున్న విత్తన పొట్టేల్ని మనం తీసుకోవాలి.
ఉమ్.
ప్రతి ఈ ఇరవై జీవాలకు ఒకటి, ఏవైతే మనకు వంద ఉన్నాయనుకుందాం, వంద ఉంటే ఐదు జీ పొట్టేళ్ళని మనం తీసుకోవాలి.
ఉమ్.
ఈ విధంగా అంటే అప్రాక్సిమేట్గా ఇరవై నుంచి ముప్పై జీవాలని ఒక పొట్టేలు క్రాస్ చేస్తుంది కాబట్టి ఆ విధంగా మనము పొట్టేల్ని ఎంపిక చేసుకోవాలి.
తీసుకోవచ్చు.
ఎంపిక చేసుకునేటప్పుడు వాటి యొక్క జాతి లక్షణాలు అనేటువంటివి చూడాలి.
ఉమ్.
ఎందుకంటే పొట్టేళ్ళు మంచిగా ఉంటేనే ఈ సంతతి అనేటువంటిది మంచి జాతి వస్తది, బరువు పెరుగుదల ఎక్కువగా ఉంటది. కాబట్టి మనము నెల్లూరి జొడపి కానివ్వండి, నెల్లూరి బ్రౌన్ కానివ్వండి, ఇలాంటి లక్షణాలు ఉన్నటువంటి ఈ పొట్టేల్ని ఎంపిక చేసుకోవాలి.
ఉమ్. తీసుకోవాలి.
అది మంచి ఆరోగ్యకరంగా ఉండాలి, అదేవిధంగా ఈ క్రాసింగ్కు ఉపయోగపడేటట్లుగా చూసుకోవాలి.
హలో,
హలో మేడం,
చెప్పండి, మీ పేరు?
నా పేరు వినోద్, రాంపూర్.
వినోద్, ఎక్కడి నుంచి? రాంపూర్. అడగండి, ఫోన్ లైన్లో సార్ ఉన్నాడు.
హలో సార్, నమస్తే సార్.
హలో, నమస్కారం వినోద్ గారు, చెప్పండి.
సార్ ఇప్పుడు ఎండాకాలం కొంచెం మేతలు తక్కువ అవుతాయి, మరి ఎట్లా చేసుడు గొర్రెలకు మేకలకు?
ఆ, గొర్రెలు మేకలకు ఇప్పుడు వేసవిలో దా ఈ గడ్డి ఉండదు కాబట్టి మనం ఏదైతే కుటారు ఉంటుందో, శనగ కుటారు కానివ్వండి, సోయాబీన్ కానివ్వండి, ఇలాంటి తొగరి కుటారు కానివ్వండి, వాటిని మనం నిల్వ చేసుకోవాలి.
సార్. సార్.
నిల్వ చేసుకొని అది కొద్దిగా వేసుకుంటూ దానా అంటే మనము ఒక కేజీ నుంచి రెండు కేజీల వరకు ఎండుగడ్డి, అదేవిధంగా ఒక వంద నుంచి వంద యాభై గ్రాముల దానా వేసినట్లయితే వాటికి సరిపడేంత పోషక విలువలు దొరుకుతాయి. ఈ విధంగా మనం మెయింటైన్ చేసుకోవచ్చు. లేదా పాతరగడ్డి అనేటువంటిది దొరుకుతుంది మీకు.
సార్.
పాతరగడ్డి మనం బయట మార్కెట్లో కూడా కొనుక్కోవచ్చు.
ఇది వచ్చేసి మనకు ఒక కేజీ ఆరు రూపాయల చొప్పున ఉంటుంది. ఇది మనము ఒకటి నుంచి ఒకటిన్నర కేజీల వరకు, రెండు కేజీల వరకు కూడా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పాతర గడ్డితో కూడా మనము జీవాల్ని మెయింటైన్ చేసుకోవచ్చు. పాతర గడ్డితో పెట్టుకున్నట్లయితే మనకు దాన అనేటువంటిది తక్కువ మోతాదులో ఇచ్చినా కానీ వాటికి సరిపడే అంత పోషణ దొరుకుతుంది. యాభై నుంచి వంద గ్రాముల దాన ఇచ్చినా కానీ ఈ పాతర గడ్డితోని కూడా మనము వీటిని మెయింటైన్ చేసుకోవచ్చు.
మరి మక్క గడ్డి గిన వేయచ్చా గొర్రె గిన?
మక్క గడ్డి కూడా వేయచ్చు. మక్క గడ్డిని మనము చాఫింగ్ చేసి వేయాలి. చాప్ కట్టర్లో మనం మొత్తం చిన్న చిన్న ముక్కలు చేసేసి వాటికి కొంచెం బెల్లం నీళ్లు చల్లినట్లయితే, కొద్దిగా సాల్ట్ బెల్లం నీళ్లు చల్లినట్లయితే మంచి స్మెల్ వస్తుంది. అదేవిధంగా వాటికి రుచికరంగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా తింటాయి అన్నట్టు.
సరే sir.
Okay
okay sir, thank you sir.
Sir చెప్పండి, ఇప్పటివరకు ఈ విత్తన పొట్టేల గురించి చెప్పిండు కదా, అయితే వీటికి మేత లేకుంటే దానా కానీ ఏ విధంగా వేయాలా?
అవును. మేత దాన అనేటువంటిది ఈ వాటి యొక్క బరువుని బట్టి మనం మేత దాన వేస్తాం. చిన్న పిల్లలకైతే రోజుకి యాభై గ్రాముల దాన సరిపోతుంది.
కొంచెం తక్కువ పడుతుంది.
అదే మనకు పెద్ద జీవం ఉంటే ఈ సాంద్ర పద్ధతిలో ఒక పావు కిలో వేయాల్సి ఉంటుంది. అంటే వంద ఇరవై ఐదు గ్రాములు పొద్దున, వంద ఇరవై ఐదు గ్రాములు సాయంత్రం.
సాయంత్రం.
దాంతోపాటుగా నాలుగు నుంచి ఐదు కేజీల పచ్చిగడ్డి అవసరం ఉంటుంది. ఈ పచ్చిగడ్డి లేని సమయంలో ఎండుగడ్డి కానీ సైలేజ్ గడ్డి కానీ, సైలేజ్ గడ్డి అంటే పాతర గడ్డి అంటాం.
పాత
ఇది రెండు కేజీల వరకు అవసరం పడుతుంది. ఉదయం ఒక కేజీ ఒక కేజీ సాయంత్రం ఒక కేజీ, ఈ విధంగా రెండు పూటలు మనము వేసుకొని వాటికి సరిపడే పోషణ అనేటువంటిది అందించవచ్చు.
రెండు పూటల ఇవ్వాలి. అయితే ఇందులో కొన్ని చిన్నవి కూడా ఉంటాయి కదా, మరి ఇట్లా చిన్న పిల్లలు ఉంటే వాటిని ఏ విధంగా సంరక్షి సంరక్షించుకోవాలా?
అవును. ముఖ్యంగా చిన్న పిల్లల్లో ఎక్కువగా వ్యాధులు వస్తుంటాయి కాబట్టి చిన్న పిల్లలకు ఆరోగ్యకరంగా ఉండిపోవడానికి మనము ఎప్పటికప్పుడు టీకాలు అనేటువంటివి వేయాలి. అదేవిధంగా ఈ వీటికి సరిపడేంత నట్టల మందులు అనేటువంటివి తాగించడము, లేకపోతే ఈ వాటికి ఈ పిడుదులు గోమార్లు ఎక్కువైతాయి కాబట్టి వాటికి కావాల్సినటువంటి డిప్పింగ్ అనేటువంటిది కూడా చేస్తూ ఉండడం అనేటువంటిది అవసరం.
అయితే ఇప్పుడు ఇన్ని రకాలుగా అంటే మనం పెంచుకుంటున్నాం కాబట్టి మేకలు, గొర్రెలు, వీటికి క్రమం తప్పకుండా చేయవలసిన పనులు ఉంటాయా?
అవును. అవును. క్రమం తప్పకుండా మనం చేయాల్సిందేందంటే పాకని మనం నీట్‌గా ఉంచడం ఒకటి. ఆరోగ్యకరంగా ఉండాలంటే ఈ క్రిములు, కీటకాలు అనేటువంటివి లేకుండా మనం ఎప్పటికప్పుడు ప్రతి నెలకు ఒకసారి సున్నం చల్లాలి. పొడి సున్నంని వాటి షెడ్‌లో చల్లేసి మంచిగా క్లీన్ చేయడం అనేటువంటిది చేయాలి.
పొడి.
అదేవిధంగా మనము వీటికి కావాల్సినటువంటి టీకాలు అనేటువంటిది ఒక డైరీ పెట్టుకొని ఎప్పుడెప్పుడు ఏ టీకా ఏస్తున్నామో ఆ!
క్రమం తప్పకుండా వీటికి హ్మ్.
ఎప్పుడెప్పుడు ఏ టీకా ఏస్తున్నాము, డ్యూ డేట్ అనేటువంటిది మనం రాసుకొని ఉన్నట్లయితే ప్రతిరోజు కూడా మనం చూస్తూ వాటికి కావాల్సినటువంటి టీకాలు అందించాలి. అదేవిధంగా మరియు నట్టల మందులు కూడా ఇవ్ ఇచ్చినట్లయితే వాటి యొక్క బరువు పెరుగుదల అనేటువంటిది ఆరోగ్యవంతంగా ఉండి మనకు లాభాల్ని ఎక్కువగా ఇస్తాయి.
హ్మ్. అయితే ఇవి ఒక వంద జీవాలు ఉంటాయి దాదాపుగా.
అవును. ఆ!
వాటికి ఖర్చు ఎంత అవుతుంది? మరి ఆ దానిలో వచ్చే లాభం గురించి చెప్తారా?
ముఖ్యంగా వంద జీవాలలో మనం చూసుకున్నట్లయితే ఈ ఒక వంద జీవాలలో మనకు దాదాపుగా ఒక పది నుంచి పన్నెండు లక్షల వరకు ఆదాయం వస్తది.
హ్మ్.
దాంట్లో ఖర్చు అనేటువంటిది సగం అయితది. సగం అంటే మనకు దాదాపుగా ఐదు నుంచి ఆరు లక్షల వరకు ఖర్చయితది.
ఐదు నుంచి. హ్మ్.
ఈ విధంగా మనకు ఐదు ఆరు లక్షలు ఓ మనకు ప్రాఫిట్ అనేటువంటిది వస్తది వంద జీవాలు.
ఎంత జాగ్రత్తగా పెంచుకుంటే మనకు అంత లాభం పొందొచ్చు ఇగ.
అంత లాభం ఉంటది.
అయితే సార్ చివరిగా చెప్పండి మరి, ఈ సాంద్ర పద్ధతిలో మేకల గొర్రెల పెంపకం గురించి చెప్పింది కదా, దీంట్లో వచ్చే ఎన్ ఎల్ ఎం సబ్సిడి గురించి.
ముఖ్యంగా N L M subsidy, national livestock మిషన్‌లో మనకిప్పుడు సబ్సిడీస్ ఉన్నాయి. యాభై శాతం సబ్సిడీ వస్తది.
హ్మ్.
దీనికి మీరు ఓ ఐదు ఎకరాల భూమి ఉన్నట్లయితే ఒక కోటి రూపాయల ప్రాజెక్ట్ పెట్టుకోవచ్చు. దాంట్లో యాభై లక్షలు సబ్సిడీ వస్తది. దీనికి కావాల్సింది ఏంటంటే మనము ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకోవాలి.
హ్మ్.
అదేవిధంగా ఆన్లైన్లో అప్లికేషన్ చేయాలి. సైట్ని మనము జియో ట్యాగింగ్ చేయాలి. ఆ విధంగా చేసుకొని మనకు ఈ నలభై శాతం అనేటువంటిది లోన్ తీసుకొని పది శాతం మనము సెల్ఫ్గా కంట్రిబ్యూట్ చేసినట్లయితే దీన్ని మనం పొందవచ్చు సబ్సిడీ.
హ్మ్. ఇప్పటి వరకు సాంద్ర పద్ధతిలో గొర్రెలు మేకల పెంపకం ఇంకా ఎన్ ఎల్ ఎం సబ్సిడి గురించి రైతు సోదరులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకు సమాధానాలు ఇచ్చారు adilabad పశు సంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి Dr v suresh గారు. ధన్యవాదాలు సార్, ఇన్ని అంశాలు తెలియజేసినందుకు.
ధన్యవాదాలు. ధన్యవాదములు.
ఇది ఇయాల్టి కిసాన్ వాణి, కేంద్ర వ్యవసాయ రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. శ్రోతలు, akashvani adilabad కేంద్రం ప్రసారం చేస్తున్న వ్యవసాయ కార్యక్రమాలను మీరు మా యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడైనా వినొచ్చు. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం ఇది మా యూట్యూబ్ ఛానల్ చిరునామా. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.